86వ వార్డు అధ్యక్షుడిగా చేగొండి శ్రీనివాస్ను నియమించిన వైసీపీ అధిష్టానం. గాజువాక నియోజకవర్గంలో వైసీపీ పార్టీ నూతన కార్యవర్గం ఏర్పడే సందర్భంగా 86వ వార్డు వైసీపీ అధ్యక్షుడిగా చేగుండు శ్రీనివాస్ పార్టీ నియమించింది. ఈ సందర్భంగా చేగుండు శ్రీనివాస్ మాట్లాడుతూ పార్టీ అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని, అందరినీ కలుపుకుంటూ పోతానని, వైసీపీ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని శ్రీనివాస్ అన్నారు.
మా అన్న దామా సుబ్బారావు గారి బర్త్డే సందర్భంగా ఈరోజు నాకు దేవన్ రెడ్డి గారు ఈ బాధ్యత, వార్డు అధ్యక్షుడి బాధ్యత అప్పచెప్పారు. మన గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన దేవన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను ఈ పార్టీకి వార్డు ప్రెసిడెంట్గా మంచి సక్రమంగా నడుచుకుని అంత కార్యకర్తలందరినీ ఒక తాట్లో తీసుకెళ్ళి మళ్ళీ ఆయనకి మంచి గిఫ్ట్ ఇస్తాను. ఎవరు వార్డు కార్పొరేటర్ నిలబడినా నేను వాళ్ళకి సహాయం చేస్తాను. నేను అలాగే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలు అన్నీ సూపర్ 6 అని అన్ని అబద్ధాలు ఆడాడు. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ప్రజల్లో తీసుకెళ్ళమన్నారో వాటి అన్నింటినీ నేను వార్డు అధ్యక్షుడిగా నా కార్యకర్తలతో పాటు అందరికీ నేను తెలియజేస్తాను. తర్వాత ఈ పదవికి రావడానికి కారణం దామా సుబ్బారావు గారు, మెడికల్ షాప్ బాబు గారు, తర్వాత భూపతి సీన్ గారు, రామచంద్రరావు గారు, బాలా గారు, వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఉన్నారు. అందుకే నేను ఏ కార్యక్రమాన్ని కార్యకర్త కష్టం వచ్చినా ముందుండి నడిపిస్తానని ఈ పదవి ఇచ్చినందుకు మన దేవన్ రెడ్డికి మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు దామ సుబ్బారావు గారి జన్మదినం సందర్భంగా మరి పెద్ద ఎత్తున ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాగే క్యాడర్ అంతా కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. గౌరవ మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారు, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ పాల్గొని మరి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో కష్టపడినటువంటి వ్యక్తి. ఈ యొక్క జిల్లా వైఎస్ఆర్ పార్టీ వైస్ ప్రెసిడెంట్గా, రాష్ట్ర పోలిట్ బ్యూరో మన రాష్ట్ర సభ్య మెయిన్ కమిటీ సిఈసి మెంబర్గా ఇవన్నీ కూడా మరి పదవులు చేసినటువంటి సుబ్బారావు గారికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ రావడం, ఆయనకి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. మరి అదే కాకుండా ఈరోజు శ్రీనివాస్ గారు ఉరఫ్ గడ్డాల సీను గారు, జయకొండ శ్రీనివాస్ గారు ఉరఫ్ గడ్డాల సీను, ఆయనకి ఈ 86వ వార్డు అధ్యక్షుడిగా ఈరోజు ఆయనకి నియమించడం. ఎందుకంటే ఆయన కూడా పార్టీ అంటే విపరీతమైనటువంటి అభిమానం, పార్టీ కోసం ఎంతో కష్టపడినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి సుబ్బారావు గారు ప్రపోజ్ చేయడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే పార్టీ అంటే పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తులకి ఈ పదవులు రావడం ద్వారా వాళ్ళు సిన్సియర్గా వర్క్ చేయడం కానీ అందరినీ కలుపుకెళ్ళేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి శ్రీనివాస్ కూడా. మరి అటువంటి వ్యక్తి మరి ముందున్నటువంటి వార్డు అధ్యక్షులు పెద్దలు అందరూ కూడా మరి ఉన్నటువంటి మన బాలాగారు కానీ మన రోజు దామ సుబ్బారావు గారి జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాగే క్యాడర్ అంతా కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. గౌరవ మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారు, అలాగే నియోజకవర్గం ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ పాల్గొని మరి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో కష్టపడినటువంటి వ్యక్తి. ఈ యొక్క జిల్లా వైఎస్ఆర్ పార్టీ వైస్ ప్రెసిడెంట్గా, రాష్ట్ర పొలిట్ బ్యూరో మన రాష్ట్ర సభ్య steering committee CEC మెంబర్గా ఇవన్నీ కూడా మరి పదవులు చేసినటువంటి సుబ్బారావు గారికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ రావడం ఆయనకి శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
EC
మరి అదే కాకుండా ఈరోజు శ్రీనివాస్ గారు వరఫ్ గడ్డాల సీను గారు, జయకొండ శ్రీనివాస్ గారు వరఫ్ గడ్డాల సీను, ఆయనకి ఈ 86వ వార్డు అధ్యక్షుడిగా ఈరోజు ఆయనకి నియమించడం. ఎందుకంటే ఆయన కూడా పార్టీ అంటే విపరీతమైనటువంటి అభిమానం, పార్టీ కోసం ఎంతో కష్టపడిన వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి సుబ్బారావు గారు ప్రపోజ్ చేయడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే పార్టీ అంటే పార్టీ కోసం కష్టపడేటువంటి వ్యక్తులకి ఈ పదవులు రావడం ద్వారా వాళ్ళు సిన్సియర్గా వర్క్ చేయడం కానీ అందరినీ కలుపుకెళ్ళేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి శ్రీనివాస్ కూడా. మరి అటువంటి వ్యక్తి మరి ముందున్నటువంటి వార్డు అధ్యక్షులు పెద్దలు అందరూ కూడా మరి ఉన్నటువంటి మన
బాలా
బాలాగారు కానీ మన
రాజుగారు.
శ్రీనివాసరావు.
శ్రీనివాస్ గారు, రామచంద్ర గారు, అలాగే ఇతర పెద్దలందరూ కూడా వార్డులో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గోపుర శ్రీనివాస్ గారు కానీ ఇతర పెద్దలందరూ కూడా ఆయన సపోర్ట్తో మెడికల్ షాప్ బాబు గారు కానీ వీళ్ళందరూ కూడా ముందు చేసినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా.